శాంతి భద్రతలకు విఘాతం కలిగితే కఠిన చర్యలు. అన్నవరం సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ rowthulapudi మండలంలో అన్నవరం ఎస్ఐ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రతి ఒక్కరూ పాటుపడాలని రౌతులపూడిలో కేంద్ర బలగాలతో కవాతు నిర్వహించారు. మండలంలోని సమస్యాత్మక ప్రాంతాల్లో ఈ కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నవరం ఎస్ఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రానున్న ఎన్నికలు శాంతియుతంగా జరగాలని, ఇటువంటి గొడవలు కానీ అల్లర్లు గాని సృష్టించకూడదని, అలా ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే వాళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ వెంకటేశ్వర్లు అన్నారు. ఈ కార్యక్రమంలో rowthulapudi పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ కేంద్ర బలగాలు మరియు మన rowthulapudi పోలీసుతో ఈ కవాతు నిర్వహించడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో, మేలో జరగబోయే ఎన్నికల్లో మీ యొక్క ఓటు హక్కును స్వతంత్రంగా ఎటువంటి భయభ్రాంతులు లేకుండా స్వచ్ఛందంగా మీ ఓటు హక్కును వినియోగించుకోవడానికి మేమంతా మీ వెనక ఉన్నాము. కాబట్టి ఈ విధంగా తెలియజేయడానికి ఈరోజు ఈ మన rowthulapudi గ్రామం రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా వచ్చే ఎన్నికల్లో ఎటువంటి భయాందోళన లేకుండా స్వచ్ఛందంగా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలి. అలాగే గతంలో ఎన్నికల్లో ఎటువంటి గొడవలు ఇటువంటివి ఎవరైనా క్రియేట్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా తెలియజేసేది ఏమంటే, ఒకసారి మనం ఎలక్షన్ గొడవల్లో ఇన్వాల్వ్ అయితే అది మన జీవితాంతం కూడా మనల్ని వదిలిపెట్టదు. అవి ఎవరైనా గతంలో గొడవల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, కేసులు దాని మీద కేసులు అయిన వాళ్ళకి. ఒకసారి ఎలక్షన్ గొడవల్లో మనం ఇన్వాల్వ్ అయితే ప్రతి ఎలక్షన్కి మనల్ని స్టేషన్కి పిలిపించడం, తర్వాత కోర్టులో ఎంఆర్ఓ దగ్గర బైండ్ ఓవర్ చేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఎలక్షన్లో కూడా కేసుల్లో ఇన్వాల్వ్ అవ్వడం అంత మంచిది కాదు. కాబట్టి అందరూ కూడా యూత్ కానీ పెద్దలు కానీ అందరూ కూడా మీకు స్వచ్ఛందంగా ఎవరు ఓటు హక్కును వాళ్ళు వినియోగించుకోవాలి, అంతే తప్ప వేరొకరిని భయభ్రాంతులు గురి చేయడం కానీ ప్రలోభాలకు గురి చేయడం కానీ ఇటువంటివి ఏవి కూడా చేయకూడదు. ఇప్పుడు అంతా కూడా సిస్టమ్ అంతా మారిపోయింది. ఒకసారి కేసులో ఇన్వాల్వ్ అయితే యువత అందరూ కొంతమంది చదువుకుంటున్నారు, ఉద్యోగాలు రావాలన్నా వేరే వేరే విధంగా కూడా ఏ విధంగా చూసినా పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఒకటి కావాలి. అంటే మనం ఎటువంటి గొడవల్లో కూడా ఇన్వాల్వ్ అవ్వకూడదు. ఒకవేళ ఇన్వాల్వ్ అయితే మాత్రం మనకు ఉద్యోగాలు, ఈవెన్ ప్రైవేట్ ఉద్యోగాలు కూడా ఇప్పుడు రాని పరిస్థితులు మనకి అంతా చూస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా యువత కొంచెం మీరు ఆవేశంగా ఉంటారు కాబట్టి ఈ ఎలక్షన్ టైంలో కొంచెం ప్రశాంతంగా ఉండి మంచి వాతావరణంలో మీకు నచ్చిన వ్యక్తులకి, ఎవరికి నచ్చిన వ్యక్తికి వాళ్ళు ఓటు వేసుకునే హక్కు అందరికీ ఉంది కాబట్టి దాన్ని అందరూ కూడా సక్రమంగా వినియోగించుకోవాలి. అంతేగాని గొడవలు అల్లర్లు క్రియేట్ చేసి ఊర్లో అలజడి వాతావరణం కనుక క్రియేట్ చేస్తే ఖచ్చితంగా ఊరుకునేదే లేదు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఖచ్చితంగా అది ఎవరి మీదైనా అల్లర్లు క్రియేట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా కేసులు కట్టడం ఖచ్చితంగా జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఈ ఎవరు ఏ విధంగా కూడా మీరు భయపడాల్సిన పని లేదు. మీ వెనకాతల మేము అందరం ఉన్నాం. ఎలక్షన్ టైంలో కూడా అందరూ కూడా ఉంటారు. మీరు స్వచ్ఛందంగా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని దాన్ని మీరు కాపాడుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ కవాతు యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. మీరు ఎవరు కూడా ఎవరికి కూడా భయపడాల్సిన పని లేదు. యువత కానీ పెద్దలు కానీ ఎవరు కూడా పార్టీలకు కానీ అన్నిటికి అతీతంగా మీకు ఇచ్చిన రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కును స్వచ్ఛందంగా మీకు నచ్చిన వ్యక్తులకి మీరు ఉపయోగించుకోండి. దాని వెనుక మేము పోలీస్ అంతా కూడా మీకు సపోర్ట్గా ఉంటాము. ఎటువంటి భయభ్రాంతులు కూడా గురవలసిన పని లేదని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం.